కేంద్రం నుంచి ప్రాజెక్టులు, నిధుల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనపై చేసిన విమర్శలను కేంద్ర బొగ్గు మంత్రి కిషన్ రెడ్డి ఈరోజు ఖండించారు. హైదరాబాద్ లో విలేకరులతో మాట్లాడుతూ ఆయన తనపై చేసిన ఆరోపణలు నిరాధారమైనవని, కక్షతో కూడుకున్న అసత్య ఆరోపణలని అన్నారు. తన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే ముఖ్యమంత్రి ఈ ఆరోపణలు చేస్తున్నారని, అది జరగదని కిషన్ రెడ్డి అన్నారు. కేంద్రమైనా, రాష్ట్ర ప్రభుత్వం అయినా అభివృద్ది ప్రాజెక్టులకు నిధులు తెచ్చుకునేందుకు స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికలున్నాయని కేంద్ర మంత్రి చెప్పారు. తను, తన పార్టీ బీజేపీ ప్రజలు, రాష్ట్ర సంక్షేమం కోసమే పనిచేస్తున్నామని, తను విలువలు గల వ్యక్తినని ఆయన స్పష్టం చేశారు.
గత పది సంవత్సరాలుగా కూడా అనేక రకాల పథకాలను తెలంగాణలో సమర్థవంతంగా అమలు చేస్తా ఉన్నాం. జాతీయ రహదారులు కావచ్చు, రైల్వేల ప్రాజెక్టులు కావచ్చు, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, పరిశోధన కేంద్రాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. వాటిని చాలా సమర్థవంతంగా కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో కూడా అమలు చేస్తున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను.